స్వామి జయ శ్రీరామ్ స్వామి. గురుదేవుల పదకమలములకు నమస్కారములు తండ్రి. ఇప్పుడు చూసే సర్గలోనే స్వామి 37వ శ్లోకం. మిగుల భిన్నముగానున్న ఈ చిత్త శరీరముల ఐక్యమెరింగిన వారు అనగా మనసును ఆత్మయని తలంపక శరీరము వలె జడమని ఎరుంగువారు నేయమగు ఆత్మను తెలుసుకొనిన వారగుదురు. అట్టి మహాత్ములు వందనీయులు అని చెప్పారు స్వామి. 13వ శ్లోకంలో గురుగారు కాననోరామ మనసే మానవుడు కాని తుచ్చమగు దేహము కాదు, దేహము జడము, దాని అందలి మనసు జడముగాక చైతన్యము కాక రెంటికిని విలక్షణమై ఉన్నది అని చెప్పారు స్వామి. ఇక్కడ వాస్తవ తత్వాన్ని ఎరిగిన మహాత్ములైనటువంటి వాళ్ళు మనసుని జడమని ఎరిగారని చెప్పి చెప్తున్నారు స్వామి. శక్తి జడమని ఎలా చెప్తాము అనేది ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియలేదు స్వామి.
అత్యంత భిన్నయోరైక్యం తేషాం చిత్తశరీరయోః జ్ఞాతజ్ఞేయ మహాత్మానో మనస్యాస్తే సుపండితాః. తెలియవలసిన దాన్ని తెలిసిన ఆ ఉత్తమ పండితులు మహాత్ములు మరియు నిత్యం వందనీయులు. ఎవరికి? తెలుసుకోవలసిన స్థితిలో ఉన్న వాళ్ళకి.
మనసుకి.
అత్యంత భిన్నయోరైక్యం, అత్యంత భిన్నముగా ఉన్న వాటి యొక్క ఏకత్వాన్ని ఎవరైతే దర్శించారో వీటినే భిన్నంగా కనిపిస్తున్నవి ఏమిటి? చిత్తము యొక్క శరీరము యొక్క భిన్నత్వం అనేది కనిపిస్తూ ఉన్నది. ఆ భిన్నత్వాన్ని తొలగించి ఇది కేవలము ఏకత్వం మాత్రమే, కేవల అస్తిత్వం మాత్రమే అని చెప్పి ఇప్పటి వరకు చెప్పుకొని వచ్చింది ఏదైతే ఉందో, ఈ అనుభవం యొక్క సారం ఏమిటంటే అస్తిత్వం తప్ప ఇక్కడ అనుభవంలో సారం ఏమున్నది? తను ఉండడము అనుభవమే మారిపోతూ ఉన్నది నిరంతరము. కాబట్టి అనుభవ సమయంలో ఎటువంటి స్థితిని అనుభవిస్తున్నప్పటికీ, అంటే ఎటువంటి నిర్దేశాన్ని అనుభవిస్తున్నప్పటికీ, ఎటువంటి దృశ్య సంబంధమైన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ సమస్తమైన దృశ్యాల్ని ఏక వస్తువుగా దర్శించగలిగే మహాత్ములు ఎవరైతే ఉన్నారో, పాండిత్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహాత్ములు, వాళ్ళు వందనీయులు అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఇక జడత్వము, అజడత్వము, చైతన్యము ఇటు మాటలకి ఏకత్వానికి ముందు ఈ మాటలకు అర్థం ఉన్నది, కానీ అసలు భాషకే అర్థం లేదు ఆ తర్వాత.
అవును అవును స్వామి, అవును.
అర్థమైందా? అందువల్లనే అది వాగతీతం అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది.
అర్థమవుతుంది స్వామి. అవును
అత్యంత భిన్నయో రైక్యం అన్నదానికి అర్థం అది. ఏషాం చిత్త శరీరయో, ఎవరికి చిత్త శరీరముల యొక్క అత్యంత ఆ భిన్నత్వం కూడా ఏకమైపోయిందో, చిత్తము శరీరము వేరు కాదని చెప్పి తెలిసిందో, అదే కదా ఎప్పుడు దాకా మీకు చెబుతూ ఉన్నది.
స్వామి.
నువ్వు ఏదైతే విషయం చెబుతూ ఉన్నావో అది నీ మనసు కాక అన్యం కాదు కదా.
అవును స్వామి.
నీ శరీరము నీ జీవిత రూపంలో కనపడుతున్నది నీ మనసు యొక్క పూర్వ నిర్దేశం.
అవును స్వామి. అవును.
దాన్ని ప్రారంభమనే రూపంతో మాటలతో చెప్తున్నాం ఇప్పుడు మనం. ఈ ప్రస్తుతం నీ అనుభూతిని ఆగామి లేక పురుష ప్రయత్నం అనే పేరుతో చెప్తూ ఉన్నాం. అర్థమైందా?
అర్థమవుతుంది స్వామి.
కాబట్టి వీటిల్లో భిన్నత్వం ఎక్కడ ఉన్నది? ఇందాక చేశాను నేను అన్నావు, ఇప్పటికీ ఇందాకటికి ఏమున్నది తేడా?
అవును.
రెండు చోట్ల ఉన్నది నువ్వేగా.
ఏం లేదు.
అది మాత్రం వెళ్ళిపోయింది, ఇందాకటిది వెళ్ళిపోయింది, ఇందాకటిది ఇందాకటిదే,
అవును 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 స్వామి.
ఇప్పటిది ఇప్పటిదే, ఇప్పటిది ఇందాకటిది అయిపోయింది.
అవును
ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉండగానే మళ్ళీ
అవును.
ఇప్పుడు ఈ వీటన్నిటిలో సమంగా ఉన్నదేమిటి? అస్తిత్వం, స్పృహ, నేను అనే అనుభవం.
నేను అనే స్పృహ, అనుభవం.
ఈ అనుభవము పలు విధాలుగా ఉంది.
అవును స్వామి.
ఎన్ని విధాలుగా ఉన్నప్పటికీ కూడాను ఆ కాలం కానీ, దేశం కానీ, అనుభవం కానీ సర్వము నేను తప్ప అన్యం కాదు కదా అనే విషయాన్ని ఎవడైతే గుర్తించి ఉన్నాడో అప్పుడు నేను, నీవు, వాడు, వీడు, నిన్న, నేడు, రేపు ఈ మాటలకు అర్థం లేనివై ఆత్మసమమై అభిన్నమై తోస్తూ ఉంటాయి. కాబట్టి తాను ఉండడం వాస్తవం, అన్యం అనేది తన అనుమతి. వద్దనుకుంటే కనపడదు, కావాలంటే కనిపిస్తూ ఉంటుంది. ఇలా కాదంటే మరొక విధంగా కావాలంటే మరొక విధంగా కనపడడానికి కావాల్సిన శక్తి తానే అయి ఉన్నాడు కాబట్టి దానికి ఏం అభ్యంతరం లేదు. దాంట్లో కాలానుభవం వీటిని అనుసరించి ఇప్పుడు ప్రస్తుతానికి దింతే తర్వాత మెల్లగా జరుగుతుందని ఇత్యాది మాటలన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఇదంతా ఏమిటంటే దీన్ని ఎంత తరచి తరచి మాట్లాడినా సరే ఇది పెరిగిపోతూనే ఉంటుంది తప్ప తగ్గదు. అయితే చేయవలసిన పని మాత్రం ఇదే అయి ఉందని తెలుసుకొని ఎవరైతే ఉంటారో అట్లా వాళ్ళకి మనసు నశించిందని చెప్పి చెబుతాం. అంటే వాళ్ళు ఏమి క్రొత్తగా లౌకికమైన లక్ష్యాలు పెట్టుకున్నట్లుగా కనపడదు.
స్వామి. అవును.
ఒక వస్తువు గురించి ప్రయత్నం చేస్తూ అది సంపాదించాలనే కోరికే ఉండదు. నిత్యము అనుభవాన్ని విమర్శించుకుంటూ ఉండడము, సమీక్షించుకుంటూ ఉండడము, అట్లానే అటువంటి దృశ్యాన్ని అంటే సాంగత్య దృశ్యాన్ని సృష్టించుకొని దాని అందే గడుపుతూ ఉండడము, కానీ ఆ సాంగత్యాన్ని కూడా కేవలం ఆత్మానుభవంగా మనోమాత్రంగా దర్శించి ఉండడం అనేది ఎవరికైతే కుదిరిందో వారు పరమాత్మ స్వరూపులు. ఇది తత్వం. ఈ మనస్సు ఎరిగిన వాడిగా ఎరగని వాడిగా రెండు విధాలుగా తానే వర్తిస్తూ ఉన్నది. ఎరిగిన వాడిగా వర్తించే చోట తాను పారమాత్మికమవుతూ ఉన్నది, అంటే పారమాత్మిక స్పృహలో ఉంటూ ఉన్నది. ఎరగని వాడిగా వర్తించే చోట సాంసారిక స్పృహతోటి ఉంటూ ఉన్నది. ఇన్ని స్పృహలుగా తానే ఉంటూ తన అస్తిత్వాన్ని మాత్రమే తాను అనుభవిస్తూ ఉన్నది, అన్యం లేదు. ఇది తత్వం. ఈ మనస్సు ఎవరిదైతే అయి ఉన్నదో అతడు నిర్ధారుడు, నిర్లింగుడు, అనిర్దేశ్యుడు, నిరంజనుడు, తోడు లేనివాడు, అద్వయుడు, చింతనకు అందనివాడు, అచింత్యుడు. కదలిక ఆయన నుండే కలుగుతూ ఉన్నది, కానీ ఆయన ఎక్కడికి కదలడం లేదు. ఆయన తప్ప చోటు మరొకటి లేనే లేదు. చోటు ఆయనే, చోటులో ఉన్నది ఆయనే, చోటులో అనుభవం ఆయనే. కాబట్టి ఆయన ఎవరు అని చెప్పి అంటే ఎక్కడికక్కడ నేను అని చెప్పి అంటూ ఉన్నారో ఆ నేనే ఆయన. అన్ని నేను ఏకమైతే అహం బ్రహ్మాస్మి అనే మాట వస్తుంది. అన్ని నేనులు ఏకం కానప్పుడు అహం బ్రహ్మాస్మి అంటుంటాడు, కానీ నేను బ్రహ్మమును మీరు కాదు అనే ధోరణిలో ఉన్నాడు. కాబట్టి అతడు ఎప్పటికీ కూడాను
బ్రహ్మం అవ్వలేడు,
బ్రహ్మం అవ్వలేకపోవటం కాదు, బ్రహ్మానుభవాన్ని చూడట్లేదు,
చూడట్లేదు,
బ్రహ్మానుభవాన్ని కాంచడం లేదు. కలిగే అనుభవాన్ని
అనుభవించటం లేదు, పొందటం లేదు.
కలిగే అనుభవాన్ని బ్రహ్మముగా దర్శించడం లేదు, ఆత్మగా దర్శించడం లేదు. ఇది సంగతి. కాబట్టి అహం బ్రహ్మాస్మి అని చెప్పి చెప్పే మాట ఎవరి కొరకు
తన కొరకే తాను, ఇతరులకు తెలపటానికి కాదు స్వామి.
అనే సంగతి తెలిసినప్పుడు పని పూర్తయినట్లు. అతన్ని సుపండితుడు అంటారు.
ఇది తత్వం. అర్థమైందా?
అర్థమైంది స్వామి. జై శ్రీరామ్.
కాబట్టి జడము చేతనము అనే ఈ గందరగోళంలో పడమాకండి. కేవల చైతన్య శక్తియే, చిదత్వ శక్తియే జడత్వాన్ని చేతనత్వాన్ని తనకు తానే సృష్టించుకొని పనిచేస్తుంది. స్వప్నంలో కదిలే తాను కదలని భూమి ఎలా అయితే కనపడుతూ ఉన్నారో, కానీ భూమి కదలటము, కదలిక, కదిలేవాడు తాను, ఆ అనుభూతి సర్వము మనో మాత్రం ఎలా అయితే ఉన్నదో స్వప్నంలో, జాగ్రత్త అని చెప్పబడే ఈ లోక అనుభవం అని చెప్పి చెప్పబడే ఇది కూడాను తత్తుల్యమే, అంటే దానితో సమానమే అదే. కాబట్టి ఇప్పుడు నువ్వు మనమందరం ఒక కలలో ఉన్నామా జాగ్రత్తలో ఉన్నామా అన్నది కూడా అర్థం లేని వ్యవహారం. ఇది కళ అనుకుంటే కళలో కూడాను జాగ్రత్త అనుభవం ఇప్పుడు మనకు కలుగుతూనే ఉన్నది. అట్లానే ఈ జాగ్రత్త అనుభవంలో లోపల సంకల్పాలు అనేవి కలుగుతూనే ఉన్నాయి ఎక్కడికక్కడ, అవి మరలా అనుభూతిని ఇస్తూనే ఉన్నాయి. కాబట్టి మనసు తన యందు తానే పొరలు పొరలుగా అనేకంగా వర్తిస్తూ ఉన్నది తప్ప అన్యమైంది ఏమి లేదనే విషయాన్ని గుర్తించాలి. ఇది సంగతి. ఇంకేమన్నా ఉన్నాయా?
జై శ్రీరామ్ స్వామి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Hare.